నువ్వు రా అన్నా.
Okay.
Happy new year.
Happy new year. Voice పెంచండి. Happy new year.
అందుకే తగ్గించాను, చూసాం చూసాం.
Okay. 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 Okay.
చూసుకో, బటన్ పట్టుకోవాలి. ఇక్కడ చూసి ఒక్కొక్కటి వాళ్ళే ఉంచుకోవాలి. ఒక్కొక్కటి వాళ్ళే తీసుకోండి అమ్మా, వరుసగా అక్కడ తీసుకోండి. మళ్ళీ కాలితే ఏమన్నా చేసుకుంటున్నాయి.
ఓకే. ఓకే. ఓకేనా? ఓకే. ఓకే. ఓకేనా? ఓకే. ఓకే. పట్టుకోండి.
బాబు
అలవాలి.
అందరూ ఉండాలి.
గ్రూప్
గ్రూప్ ఫోటో.
ఓకే.
ఆయనకెళ్ళా
ఇక్కడ చూడండి.
అంతేనా?
పట్టుకో పట్టుకో. ఓకే. ఓకే.
అన్న ఆయన నిలబడితే సరిపోతా.
ఓకే, నువ్వు ఇక్కడ చూడు స్వామి. ఓకే,
నువ్వు దగ్గర ఉండి ఆయన కేక్ పెడతాను.
ఇక్కడ చూడు. ఓకే,
కేక్ పెట్టాను, కేక్ పెట్టాను.
ఇక్కడ చూడు బావా.
నిలబడిపోయి అందరూ.
ఓకే, ఆ వీడియో. ఓకే
అందరూ అయిపోయిందా?
ఓకే ఓకే, ఇక్కడ చూడు సార్, ఇక్కడ చూడన్నా.
లేదు, 15 అయింది.
ఎన్ని కావాలి చెప్తే అట్లేమో పోతారు.
ఒకటి వచ్చేసి 31 44, 31 44.
ఓకే బా.
అట్లే అందరూ ఒకసారి.
కెమెరామెన్ ఇప్పుడు
ఆ జాओ.
కోవిడ్ లాంగ్వేజ్ మాట్లాడతాడా?
ఈ ఫోటో బాగా రాలేనా?
Very good.
Covid అనేది అదే బాగుందండి సార్.
అట్లా సార్ ఫోటో తీస్తాం.
ఓకే ఏవా గుడ్.
ఫోటో తీలే చూడండి.
12:30.
ఓం స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
శేఖరన్న ముందు పోతాను నువ్వు.
2024 రాత్రితో వెళ్ళిపోయింది. ఈరోజు 2025 సంవత్సరం నూతన శుభాకాంక్షలు. ఈ యొక్క 225 సంవత్సరం ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్ కాదు దేశమంతా ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రతి ఒక్కరికి సుఖ సంతోషాలుగా ఉండాలని చెప్పేసి, వర్షాలు బాగుపడాలా, వ్యాపారాలు బాగా జరగాల, అందరు ఆయుర ఆరోగ్యంగా ఉండాలా, అందరూ బాగుండాలని చెప్పేసి మా పోతుల గ్రాండిన్ తరపున పోతుల వెంకటరామరెడ్డి అయిన నేను ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను గత 1978 నుంచి వ్యాపార రంగంలో వచ్చాను. అనేక బిజినెస్లు చేశాను. ట్రావెల్స్ అయితేనేమి, ఆయిల్ మిల్ అయితేనేమి, రైస్ మిల్ అయితేనేమి, సినిమా థియేటర్ అయితేనేమి, పెయింట్ అయితేనేమి, గ్రానైట్ అయితేనేమి, బస్సులు అయితే, లారీలేమి, ట్యాంకర్లేమి, ఇట్లా ల్యాబ్ అయితేనేమి, అన్ని ప్రతి ఒక్క వ్యాపారాలు చేసి నాకు ఎంతో ఆదరాభిమానం ఇచ్చిన మీ అందరూ నాకు ఒక అన్నదమ్ముల మాదిరిగా తోడుగా ఇప్పుడు పివిఆర్ గ్రాండిన్ కొత్తగా ఓపెన్ చేశాను. అలాగనే నాకు ఈ మీ అందరి ఆశీర్వాదం బ్లెస్సింగ్ నాకు ఇస్తారని చెప్పేసి డెవలప్లో ముందుండి నన్ను నడిపిస్తారని చెప్పి ఒక అన్నదమ్ముల మాదిరిగా కడప జిల్లా ప్రజలే కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఎక్కడ పోయినా ఎక్కడున్నా పోతుల ట్రావెల్స్ అన్నే. అలాగనే మా అమ్మా నాన్న పేరుతో పోతుల చిన్న రెడ్డి కంచమ్మ మెమోరియల్ ట్రస్ట్ అని పెట్టాను. లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇట్లా ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలు చేస్తూ కనీసం నెలకు 4-5 దళాల సేవా కార్యక్రమం చేయాలని ఒక సంకల్పం. ఈ లాడ్జీ పెట్టిన కారణం కూడా అదే. ఆ వచ్చిన ఆదాయంతో ప్రతి ఒక్కరికి పేద ప్రజలకు భోజనాలు అయితేనేముంది, బట్టలు అయితేనేముంది, చదువులకైతేనేముంది, ఆరోగ్యరీత్యా అయితేనేముంది, ఏది కావాలో అది ఇంతవరకు నా 12 ఏళ్ళ చిన్న వయసు నుంచి ఇస్తా వచ్చాను. ఇప్పుడు కూడా అలాగనే జరగాలని ఎన్నో కోరుకుంటున్నాను. కానీ ఈ యొక్క జనవరి 1 శుభంగా ఆ భగవంతుడు అందరికీ చల్లగా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నా. మీ పోతుల వెంకటరామరెడ్డి, పివిఆర్ గ్రాండ్.
నాకు తెలిసి 25-30 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయనకు ఈ సేవా కార్యక్రమాలు చేయాల్సిందిగా భగవంతుని మనం అందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు ఆల్ఫోన్స్ రెడ్డి, దీప్నా ట్రావెల్స్ ఓనర్ను నేను, కడప.